చూసుకున్నట్లయితే మరొక breaking news అనమాట. కొండ చర్యలు విరిగిపడ్డాయి. మనకి విరిగిపడిన కొండ చర్యలు శిథిలాల కింద పలువురు ఉన్నట్లు కూడా మనకైతే తెలుస్తుంది. అంతర్రాష్ట్ర రహదారిలో ఈ ప్రమాదం అయితే జరిగింది. పలు చోట్ల కొండ చర్యలు అయితే విరిగిపడడం జరిగింది. ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఆంధ్రాను కలిపే అంతర్రాష్ట్ర సరిహద్దులో ఈ ఘటన చోటు చేసుకున్నట్లయితే తెలుస్తుందన్నమాట. నర్సీపట్నం, భద్రాచలం అంతర్రాష్ట్ర రహదారిపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. సీలేరు, దారకొండ మధ్య 12 చోట్ల కొండ చర్యలు అయితే విరిగిపడ్డాయి. భారీగా బురద పేరుకుపోవడంతో రాకపోకలు అయితే నిలిచిపోయాయి. సుమారు 16 కిలోమీటర్ల మేర ఇవి పలు చోట్ల విరిగిపడ్డాయి. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం చాట్రాయిపల్లి వద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. కొండచర్యల కింద నలుగురు ఉన్నట్లు స్థానికులు, గిరిజనులు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారు. అయితే తెలంగాణకు సంబంధించిన రాకపోకలన్నీ కూడా బంద్ అయినాయి అనమాట. సో తెలంగాణకు సంబంధించిన రాకపోకలు ఏపీ నుంచి, అదేవిధంగా ఛత్తీస్గఢ్కి వెళ్ళాల్సిన రాకపోకలు అన్నీ కూడా మొత్తం అయితే రద్దు అయిపోవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఇక్కడ ఈ ఏరియా నుంచి ఏపీకి, ఏపీ నుంచి అటు ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకు అయితే రాకపోకలు అయితే నిలిచిపోయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.